హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా అద్భుతమైన వీడియో. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలామంది కోరుకుంటున్న వీడియో, చాలామంది ఇష్టపడుతున్న వీడియో, చాలామంది ఆశపడుతున్న వీడియో, చాలామంది నాకు సలహాలు ఇస్తున్న వీడియో. ఓకేనా? వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన వీడియో. ఇది చాలా చాలామంది కోరుకుంటున్నారు, చాలామంది నాకు సలహాలు కూడా ఇస్తున్నారు, ఈ వీడియో కోసం ఇలా చేయండి, అలా చేయండి అని. అలా మీరు కోరినట్టుగా ఈరోజు నేను మీ ముందుకి వీడియో తీసుకొస్తున్నాను. మీరు కోరినట్టుగా ఈరోజు వీడియోని నేనైతే ప్రజెంట్ చేయబోతున్నాను. ఇక మీరు ఈరోజు ఏం వీడియో ఏంటి అంటే ఒక అద్భుతమైన పరిహారం అండి. ఆ పరిహారం ఏంటంటే మీరు ఎప్పుడు చేసుకోవాలి అంటే రాత్రి పడుకునే ముందు ఒక గుప్పుడు బియ్యం తీసుకుని అందులో కాసింత పసుపు తీసుకుని కలిపేసి మీ నట్టింట్లో పోయండి. ఇక ఈ వీడియో అయితే ఇంతే అండి. చాలా సింపుల్గా చెప్పేశాను కదా, సోది లేకుండా, సాగదీయకుండా, మీ టైం వేస్ట్ చేయకుండా, మీ డేటా తినకుండా సింపుల్గా ఒక్క ముక్కలో తేల్చి చెప్పేశా. మీకు గనుక ఈ పరిహారం నచ్చినట్లయితే హ్యాపీగా చేసుకోండి. ఇక మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ కొట్టండి ఈ వీడియోని. ఎందుకంటే చాలా అద్భుతమైన వీడియో కాబట్టి. రేపు ఇలాంటి మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.